ఇలా గతంలో బీఆర్ఎస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏ విధంగా మోసం చేసిందో, నిరుద్యోగ భృతి ఇస్తాను ఏ విధంగా మోసం చేసిందో, సేమ్ పందాను కాంగ్రెస్ పార్టీ అలా కొనసాగిస్తున్నది. బిశ్వాల్ కమిటీ నివేదిక ప్రకారం 2 లక్షలు ఖాళీ ఉందని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం చెప్పింది. బీఆర్ఎస్ మేమే ఇస్తాం, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఖాళీలు పూర్తి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, యూత్ డిక్లరేషన్ ఇచ్చింది. ఇవాళ 25,000 జాబ్స్కు నోటిఫికేషన్ ఇచ్చి 50,000 జాబ్స్ ఇస్తామంటున్నారు. ఆ 50 కూడా ఇవ్వలే. ఇచ్చింది 20,000 జాబ్స్ నోటిఫికేషన్ ఇచ్చారు, 50,000 జాబ్స్ ఇస్తామంటున్నారు ఆల్రెడీ. ఇవాళ 4,000 నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, 4,000 ఇంతవరకు ఇవ్వలే. ఇదే కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ విమర్శించింది, నిరుద్యోగ భృతి ఇస్తాను ఇవాళ చెప్పని. ఒక్కొక్క విద్యార్థికి, నిరుద్యోగ యువకునికి కాంగ్రెస్ పార్టీ 48,000 రూపాయలు బాకీ ఉన్నది. వాళ్ళు 48,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగ యువకునికి ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. సంవత్సరం లోపల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వకపోవడం కాకుండా ఇంకా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, కోచింగ్ సెంటర్ తిరిగే పరిస్థితి, కానీ బయట మాత్రం గప్పాలు కొట్టుకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ టైంపాస్ పాలిటిక్స్ చేస్తున్న విషయాన్ని ఇలా నిరుద్యోగ యువత గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రోజ్గార్ మేళా పేరుతోని ఇలా 10 లక్షల మంది యువతి యువకులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం 2023 ఆగస్టు 22 రోజు రోజ్గార్ మేళా ఫస్ట్ స్టార్ట్ చేసినాం. ఇప్పటికే నేనే స్వయంగా 2-3 రోజ్గార్ మేళాకు అటెండ్ అయినా. నేనే నిబద్ధతతోని, నిజాయితీతోని, ఎక్కడ ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా, ఎలాంటి పైరవీలు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా సరైన పద్ధతిలో నోటిఫికేషన్ తీసుకుంటూ, సరైన పద్ధతిలో పేపర్ లీక్ కాకుండా పరీక్షలు నిర్వహిస్తూ ఇప్పటివరకు 14 రోజ్గార్ మేళా నిర్వహించినాం. 14 రోజ్గార్ మేళలో 9,25,000 మందికి జాబ్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. 9,25,000 మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవాళ 2 సంవత్సరాల లోపల ఇచ్చిన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. యూత్ డిక్లరేషన్ మీద రాహుల్ గాంధీ గారు వచ్చి సెంట్రల్ లైబ్రరీకి పోయి సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎవరైతే చెప్పారో వాళ్ళు నిరుద్యోగ భృతి ఒక్కొక్క విద్యార్థికి 48,000 రూపాయలు బాకీ ఉంది వాడి ఇప్పటికి ఇవ్వకపోవడానికి కారణాలు ఏంది?
కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ మీద ఆందోళన ప్రారంభిస్తాం. ఎందుకంటే ఇలా చదువుకుందామంటే కనీసం ఇప్పుడు మన కొత్త సిస్టమ్, కొత్త ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. ఫీజు రియంబర్స్మెంట్ 7,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఇవాళ. అవి కూడా ఇన్స్టాల్మెంట్లకే ఇస్తా అంటుండ్రు రాష్ట్ర ముఖ్యమంత్రి. వాళ్ళు ఏమో లోన్లు ఇవ్వాలి వాళ్ళకు. వాళ్ళు ప్రభుత్వాలను నమ్మి వాళ్ళ పాఠశాలను విద్యార్థులకు సహాయం చేసే ప్రయత్నం ఇలా యాజమాన్యాలు చేసినాయి. ఇవాళ కనీసం జీతాలు ఇవ్వలేకుండా ఇల్లు కిరా కట్టలేకుండా కూడా కనీసం కరెంటు బిల్లు కూడా కట్టలేని పరిస్థితిలో ఇలా పాఠశాల, స్కూళ్ళు, కాలేజీ యాజమాన్యాలు, విద్యాసంస్థల యాజమాన్యాలు అంటే దాని ప్రధాన కారణం గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చేది, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ విమర్శించేది. వాళ్ళ అధికారంలోకి వచ్చినా మాత్రం ఇలా ఇన్స్టాల్మెంట్లకు ఇస్తామని చెప్పి అలా తప్పించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. వాళ్ళ యాజమాన్యాలు నష్టపోయి ఇలా విద్యార్థులను ఫీజు అడిగితే ఇలా విద్యార్థులు కట్టలేని పరిస్థితి. వాళ్ళ సర్టిఫికేట్స్ అన్ని కూడా యాజమాన్యాల దగ్గర ఉన్నాయి, కట్టలేని పరిస్థితి, ఉన్న చదువు కూడా పైకి పోయలేని పరిస్థితి, ఉద్యోగాలు వస్తే కూడా సర్టిఫికేట్ ఇవ్వాలి, సబ్మిట్ చేయలేని పరిస్థితి వాళ్ళ. కాబట్టి ప్రభుత్వము యాజమాన్యాల మధ్యలో ఇలా విద్యార్థులు నలిగిపోతున్నారు, రాజకీయ పార్టీల మధ్యలో ఇలా యాజమాన్యాలు నలిగిపోతున్నాయి. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, సంక్రాంతి లోపట మీరు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుంటే, 7,000 కోట్ల రూపాయలు చెల్లించకుంటే ఇలా యాజమాన్యాలతోని విద్యార్థులతో కలిసి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉంది. మొన్ననే కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో సమావేశం నిర్వహించినాం. ఆ సమావేశంలో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ అనేక అంశాల చర్చ జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో సంక్రాంతి వరకు వేచి చూసి సంక్రాంతి తర్వాత ఇదే కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థల యాజమాన్యాలు విద్యార్థులు కలిసి ఎట్టి పరిస్థితుల్లో మేము చేపట్టే ఆందోళనకు ప్రభుత్వం పక్కా దిగిరాక తప్పదు, దిగి రావాల్సిందే. ఆ స్థాయిలో ఉద్యమం చేయడానికి అలా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
RRR కోసం టెండర్.
RRR సంబంధించి ఇలా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. ఇవాళ RRR విషయంలో 18,000 కోట్ల ప్రాజెక్టుల పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులు, దానికి 7,000 కోట్ల రూపాయల నిధులతో ఇవాళ టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఒక మంచి వ్యవస్థ ఇవాళ మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో నిర్వహిస్తున్నటువంటి RRR. ఇది మళ్ళా దాగుడు మూతలు ఏదో దీన్ని వేరే రకంగా చేసే ప్రయత్నం చేసింది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నటువంటి కానుక, సంక్రాంతి కానుక. కానీ దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేస్ కానీ ఇతర నాయకులందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించడం, సరే అనేక పార్టీలు విన్నవించవచ్చు, కానీ ఈ మధ్య ఒత్తిడి తీసుకురావడం, దానికి స్పందించిన కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా. ఇదే కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, అబద్ధాలు. నిన్న కాక మొన్న మరణించిన Manmohan Singh గారు, Manmohan Singh గారిని అడుగడుగున అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ, అడుగడుగున అవమానపరిచింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సందర్భంలో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లు సందర్భంలో దేశ ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి Manmohan Singh గారు. ఇలా సూపర్ పిఎం అంటారు కదా, ఎవరు? సోనియా గాంధీ. సోనియా గాంధీ గారి పేరు చెప్తున్నారు తప్ప Manmohan Singh గారి పేరు ఇద్దరు కాంగ్రెస్ పార్టీ చెప్తలేదు. బీఆర్ఎస్ పార్టీలు కూడా అప్పుడు సోనియా గాంధీ గారి పేరు చెప్పి తప్ప Manmohan Singh గారి పేరు చెప్తలేరు. ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రాధాన్యత ప్రముఖమైన వ్యక్తి ఉంటారా, ఆయన ప్రాధాన్యం ఇస్తారా, లేదు ఎలాంటి ప్రాధాన్యత లేని సోనియా గాంధీ గారికి ప్రాముఖ్యత ఇస్తారా, ప్రాధాన్యత ఇస్తారా? అర్థం చేసుకోవాలి మనం. అంటే పార్లమెంట్లో ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి Manmohan Singh గారు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బిల్లుకు సహకరించింది, సపోర్ట్ చేసింది Manmohan Singh గారు. కానీ ఎక్కడ Manmohan Singh గారి పేర్లు కూడా ఒక రబ్బర్ స్టాంప్గా తయారు చేసి సూపర్ ప్రైమ్ మినిస్టర్గా ఇలా సోనియా గాంధీ చలామనే ప్రయత్నం చేసింది. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ కనీసం ప్రయత్నం చేయలే. అట్లనే ప్రజాప్రతినిధి విషయంలో సుప్రీంకోర్టు తీర్పిస్తే దాన్ని సరి చేస్తూ Manmohan Singh గారు 3 నెలల కాల వ్యవధి ఇచ్చిండు. దానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే డిస్క్వాలిఫికేషన్ విషయంలో, అనర్హత విషయంలో సుప్రీంకోర్టు వెంటనే చేయాలని చెప్పిన తర్వాత Manmohan Singh గారు ఏం చేశారంటే దీనికి 3 మంత్స్ సమయం ఇద్దామని చెప్పి Manmohan Singh గారు కొత్త ఆర్డినెన్స్ పట్టుకొచ్చారు. దాన్ని ఇదే రాహుల్ గాంధీ గారు మొత్తం చింపేసిండు, అందరూ చింపేసిండు, దాన్ని చింపేసి అవమానపరిచిండు Manmohan Singh గారిని. లాస్ట్కి ఏమైంది, ఆయన చింపేసిన పేపర్లే వయనాడు విషయంలో ఆయన మెడక చుట్టుకున్నది. అలా సుప్రీంకోర్టు తీర్పిస్తే మళ్ళీ కోర్టుకు పోయింది ఈయన. ఇలా కేవలం మన్మోహన్ సింగ్నే కాదు, పివి నరసింహారావు గారిని అంత్యక్రియలు చేయకుండా ఎట్లా అవమానపరిచారు, విపి సింగ్ గారు మాజీ ప్రధాని విపి సింగ్ గారిని ఇలా ఢిల్లీలో అంత్యక్రియలు జరగకుండా ఏ విధంగా అవమానపరిచారు, ఇవన్నీ కూడా అవమానపరచడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆనవాయితీ. ఇలా Manmohan Singh గారికి కేంద్ర ప్రభుత్వం సరైన గౌరవం ఇచ్చింది. ఒక దేశ మాజీ ప్రధానిగా ఆయన సేవలను గుర్తించే ఇలా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం Manmohan Singh లాంటి వ్యక్తులను అనేక సందర్భాల్లో అవమానించిన విషయం వాస్తవం. ధన్యవాదాలు. పోదానా ఎప్పుడు?